Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Abhaya Anjaneya cut pieces వాళ్ళ లేటెస్ట్ కలెక్షన్ అండి. వీళ్ళ షాప్ వచ్చేటప్పటికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 9A అండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా లాట్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్ అనమాట. 1 గ్రామ్ పట్టు శారీస్, అలాగే బనారస్లో మీకు వీవింగ్ వర్క్ వచ్చిన శారీస్ ఉన్నాయండి. బ్లౌజ్ వర్క్ వచ్చిన శారీస్ కలెక్షన్ ఉన్నాయి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపించే ఐటమ్స్ అన్నీ కూడాను 1 గ్రామ్ పట్టు, బెనారస్ పట్టు, అలానే పెన్ కలంకారీ అనేసి అమ్ముతున్నాయి సార్, కలంకారీ శారీస్ అలాంటివి ఐటమ్స్ అన్నీ కూడా చూస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ న్యూ వెరైటీస్ చూపిస్తాను.
ఓకే.
ఈరోజు ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఐటమ్ మనకి ఈరోజు ఎక్సలెంట్ ఉందండి, ఫెస్టివల్కి సంబంధించిన ఐటము.
ఓకే.
చూడండి, పళ్ళు పార్ట్, బ్లౌజ్ మొత్తం big Borders, మొత్తం కూడాను బ్రొకెట్ 1 గ్రామ్ పట్టునే అండి.
రిచ్ పళ్ళు, బ్లౌజ్, all over sari. Okay okay.
ఇదిగోండి,
ఇంకా అన్ని ఇలాంటివేనా ఈరోజు? మొత్తం ఇలాంటి కలెక్షన్ అయినా?
మొత్తం ఇలాంటి కలెక్షన్, మొత్తం హెవీ కలెక్షన్ ఇచ్చేయండి.
Okay okay
కొన్ని కొన్ని డబల్స్ కావాలన్నా కూడా ఉంటాయి.
ఓకే. కంప్లీట్ వీవింగ్ కాన్సెప్ట్ అండి.
మొత్తం పట్టు పట్టు చాలా మంది అడుగుతున్నారు అన్న 1 గ్రామ్ పట్టు వీడియోస్ చేయండి అనేసి.
Tissue base.
దానికోసం మనం 1 గ్రామ్ వీడియోనే చేస్తున్నాం ఈరోజు.
ఓకే, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. అయితే
ఇదిగోండి,
సింగిల్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ పీసెస్ వచ్చినాయి కొన్నిట్లో.
కొన్ని కొన్ని కలర్స్కి 10 పీసులు 15 పీసులు ఉంటాయండి. సెట్ వైజ్ ఉండవు, మిక్స్లు ఇవన్నీ కూడాను. కొన్నిట్లో కలర్స్ వస్తాయి, కొన్నిటి కలర్స్ రావు.
ఓకే, సింగిల్ సారీ కాస్ట్ అండి
599 పెడుతుంది మేడం.
599.
599.
Okay,
market price 2000 దాకా ఉంది. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599.
599.
దీంట్లో ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయండి. ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఓ 10 బండిల్స్ కావాలన్నా కూడా ఇస్తాను.
Okay okay. Number of designs ఇంకా
Number of designs, number of colour matching వస్తాయి.
వీటిలో మిస్టేక్స్ ఏమన్నా?
లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయని తీసుకోండి. ఫ్రెష్ పీసెస్ కానీ డిఫెక్ట్స్ వస్తాయనే తీసుకోండి. హోల్స్ అయితే రావు, వీవింగ్ డిఫెక్ట్స్ అయితే వస్తాయి.
ఓకే.
అది చూడండి,
అండ్ ఇంక వీటిలో డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి.
అది చూడండి,
ఆల్ ఓవర్ శారీ కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్ వచ్చి మీనాకారి ఇస్తారు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్, all over sari.
బ్లౌజ్ sari మొత్తం ఫుల్ హెవీ ఉంటుందండి.
అండ్ వీటిలో ఇంకొన్ని కలర్స్. ఇక్కడ మీకు డిజైన్ మారిపోతుంది, కలర్ మారిపోతుందండి.
ప్రతి దీంట్లో మీకండి ఇప్పుడు నేను చూపించే ఒక 80 to 90 designs ఉన్నాయి. ప్రతి డిజైన్లోనూ డబల్స్ త్రిబుల్స్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే
ఏదన్నా 1 or 2 డిజైన్స్లో కలర్ మ్యాచింగ్స్ రాకపోవచ్చు, కానీ మిగిలినవన్నీ కూడా డబల్స్గానే వస్తాయి.
ఓకే. అన్నీ కూడా బిగ్ బోర్డర్స్ ఉన్నాయండి.
మొత్తం బిగ్ బోర్డర్ టైపేనండి.
కస్టమైజేషన్ కూడా బాగుంటుంది.
అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ పింక్ అండి. ఇది కూడా చాలా బాగుంది. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే షాప్కి కంపల్సరీ విజిట్ చేసేయండి. వీటిలో నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
వీడియో రిలీజ్ అవ్వగానే కనుక విజిట్ చేసేయండి, మీకు 100కి 100% స్టాక్ దొరుకుతుంది.
ఓకే.
ఎందుకంటే షాప్ వచ్చిన వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఇది ఐటమ్ ఉంటుంది అని. స్టార్ట్
ఇందులోనే వైలెట్ కాంబినేషన్ అండి. అన్నీ కూడా మనకి టిష్యూ బేస్తో వస్తాయి. కంప్లీట్ కూడా వీవింగ్ కాంబినేషన్ ఉంటుంది.
మొత్తం బెనారస్ పట్టు టైప్ ఉంటుందండి మొత్తం కూడాను. అసలు ఇచ్చిన ఒక కలర్కి మించి ఒక కలర్, ఒక డిజైనింగ్ మించి ఒక డిజైన్ ఉంటుంది.
ఓకే. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తారు.
మేడం మీరు ఏ శారీ అయినా సరే అండి బుక్ చేసుకున్న రోజునే డిస్పాచింగ్స్ జరగవండి. ప్రజెంట్ ఏంటంటే కొంచెం రష్ ఎక్కువగా ఉంది, దానికోసం ఏంటంటే ఆ రోజు డిస్పాచ్ అవ్వచ్చు, లేదా నెక్స్ట్ డేనే డిస్పాచ్ అవ్వచ్చు. అలానే కొరియర్ సర్వీస్లో కూడా అందరూ కూడా బుక్ చేసుకునే టైమింగ్స్ కాబట్టి మామూలు టైంలో 100 కొరియర్స్ ఉంటే ఈ టైంలో 500 600 కొరియర్స్ ఉంటాయండి. అంటే మీకు అప్రాక్సిమేట్ చెప్తున్నాను. దానికోసం ఏంటంటే మామూలుగా రెగ్యులర్ టైమింగ్స్లో 3 డేస్కి వస్తే ఈ టైంలో 6 డేస్ కూడా పట్టచ్చు. అట్లా ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొంచెం ఒక్కొక్క 1 or 2 couriers delay కూడా అవుతూ ఉంటాయండి.
ఫెస్టివల్ సీజన్ కాబట్టి.
అది కొంచెం గమనించండి. ఎందుకంటే ప్రతి కొరియర్కి మేము కూడా రెస్పాండ్ అవ్వలేము ఒక్కొక్కసారి, ఎందుకంటే రెస్ట్ టైం కాబట్టి.
అండ్ వీటిలో ఇంకా మనకి డిఫరెంట్ కలర్స్ బోల్డ్ అని ఉన్నాయండి. వీటిలో హోల్సేల్ వాళ్ళు అయితే మంచిగా మీకు నెంబర్ ఆఫ్ పీసెస్ అవైలబుల్లో ఉంటాయి.
చూడండి, ఇట్లా మీకు బండిల్స్ కావాలంటే సింగిల్ సెట్ లాగా మీకు బండిల్స్ అయినా ఇస్తానండి.
ఓకే. 20 వస్తాయా బండిలో?
10 పీసెస్ మేడం, మీకు 10 కావాలన్నా తీసుకోవచ్చు, లేదా 20 పంపండి 20 పంపండి, మీకు ఎన్ని కావాలన్నా పంపిస్తాను.
10 పీసెసేనా? Okay okay.
అలా సింగిల్ సెట్ చేసి పంపించండి అన్న అంటే సింగిల్ సెట్ చేసి పంపిస్తాను.
599 అండి. Shipping charge additional.
So చూడండి,
ఓపెన్ చేద్దామా?
చేద్దాం.
ఆరెంజ్ అండి. Orange with blue combination, violet వస్తుంది. ఇది పళ్ళు అండ్ blouse all over sari.
బ్లౌజ్ అసలు ఎక్కడైనా సరే అండి, మనం ఇప్పుడు దాదాపుగా ఒక 5 to 6 saris open చేసాను, ఎక్కడ డిఫెక్ట్స్ అయితే ఎక్కడా లేవు. కానీ డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి, ఈజీగా ఉంటుంది.
Okay. మీనాకారి వస్తుందండి మనకి శారీ మొత్తం కూడా.
చూడండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క రిచ్ లుక్ ఉంటుంది. ఒకటండి, చాలా మంది షాప్ చిన్నది అనుకుంటున్నారు, షాప్ కాదండి, ఐటమ్ ఎలా ఉందో చెక్ చేసుకోండి.
అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్,
అసలు
కంప్లీట్ టిష్యూ బేస్ అండి.
పట్టు బేస్ మేడం, టిష్యూ బేస్ కాదు, అసలు టిష్యూ బేస్ ఒక్కటి కూడా రాదు, ఓన్లీ పట్టు బేసే వస్తుంది.
పట్టు బేస్. ఓకే.
ఇలా చూడండి, ఒక్కొక్క కలర్కి ఇలా 5 శారీస్ 6 శారీస్ 10 శారీస్ కావాలన్నా కూడా వస్తాయి.
1 గ్రామ్ పట్టు. వీటిలో ఇంకా మనకి గోల్డ్ అని కలర్స్ ఉన్నాయండి. హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
అసలు చూడండి, ఒకసారి వెనక్కి చూడండి, ఇట్లా బండిల్స్ బండిల్స్ ఉన్నాయండి. మీకు నేను దాదాపు ఇప్పుడు 15 బండిల్స్ చూపిస్తాను, ఇంకా బండిల్స్ కావాలన్నా కూడా ఉన్నాయి.
ఓకే. ఇంక ఇవన్నీ సేమ్ ప్రైస్లోనే.
Same price, only 599.
okay.
చెక్ ప్యాటర్న్ ఉంది, క్రీపర్ ప్యాటర్న్ అన్నీ కూడా మనకి హెవీ డిజైన్స్ ఏనండి. చిన్న చిన్న బూటీస్ అట్లా ఏది లేదు.
సరే చూడండి, మొత్తం జెరీ వీవింగ్స్ అండి, ఏది కూడా ప్రింట్ కాదు, ఏది కూడాను.
కాదు, అవును.
వీటిలో మటుకు అన్ని ఎన్ని చూడడం కనుక మిస్ అయ్యారు అంటే మీరు మంచి ఐటమ్ మిస్ అయిపోయినట్టే, 100% గ్యారంటీ.
అండ్ ఇందులోనే ఇంకొక శారీ అండి, పింక్ పేస్టల్ శారీ. మొత్తం పేస్టల్స్ వచ్చి బోర్డర్స్ మంచి డార్క్ షేడ్ ఇచ్చారు. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే షాప్కి కంపల్సరీ విజిట్ చేయండి. మీకు నచ్చిన శారీస్ మీరు పిక్ చేసుకోవచ్చు.
చూడండి,
సింగిల్ శారీ అయినా ఇదే కాస్ట్ ఉంటుంది. గోల్డ్ పైన, అవును,
అది మళ్ళీ కింద కామెంట్ సెక్షన్ అడుగుతున్నారండి, అందుకని మేడం మళ్ళీ చెప్తున్నారు సింగిల్ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్.
సింగిల్ కూడా కొరియర్ ఇస్తారండి.
అసలు ఇది చూడండి,
ఇది blouse and all over silver gold base వచ్చి పైన సిల్వర్ వీవింగ్ వస్తుంది.
ఇలా చూడండి.
చూడండి, ఒకటే మనకి మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇది కొంచెం మనకి వైలెట్ బ్లూ మిక్స్డ్ షేడ్ వస్తుందండి. దానికి పింక్ కలర్ కాంబినేషన్.
ఈ రోజు ఐటెంలో ఎక్కువ చూపించండి, 2-3 ఐటమ్సే చూపిస్తాను, ప్రతిదీ హైలైట్ పీసే చూపిస్తాను,
ఓకే, అన్ని బెస్ట్ డిజైన్సా?
అన్ని best designs, best requirement ఉన్న ఐటమ్సే చూపిస్తాను.
okay, సీజన్కి తగ్గ ఐటమ్ అండి. వీటిలో బ్లౌజ్ వర్క్ అయిపోయాయి సార్, ఉన్నాయా?
బ్లౌజ్ వర్క్ లైట్గా ఉన్నాయి మేడం, ఎక్కువైతే లేవు.
ఓకే ఓకే
ఏదైనా 1 or 2 కావాలన్న వాళ్ళు షాప్ విజిట్ చేసి చూపించగలను. వీడియో కాల్ ఫెసిలిటీ అయితే కష్టం ప్రస్తుతానికి.
ఓకే, మీరు ఆ కలెక్షన్ కావాలి అన్నా కూడా ఒకసారి విజిట్ చేయండి.
షాప్ దగ్గరికి వస్తే ఏంటంటే మీకు బల్క్ ఐటమ్స్ ఏ కావాలన్నా కూడా అవైలబిలిటీ దొరుకుతూ ఉంటాయండి.
మీరు విజిట్ చేసేటప్పుడు కొంచెం స్క్రీన్ షాట్ తీసుకురండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ వస్తూ ఉంటాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ వస్తూ ఉంటుంది కదా. అండ్ నెక్స్ట్ శారీ అండి, pink gold and red combination. వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
అసలు చూడండి,
స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు.
అసలు ఇలా బల్క్గా
ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ సీ గ్రీన్ వస్తుంది with pink matching, double side కూడా కాంట్రాస్ట్ బోర్డర్ అండి. మీనాకారి వీవ్తో వస్తుంది ఈ బ్యూటిఫుల్ శారీ. ఇందులో మోస్ట్లీ అన్ని గోల్డ్ జరీయే ఎక్కువ వచ్చాయి కదండి, గోల్డ్ జరీ ఎక్కువ ఉంది.
మొత్తం గోల్డ్ జరీ మేడం.
ఎక్కడైనా 1 or 2 pieces silver వచ్చింది కాంబినేషన్. And next one pink వస్తుందండి.
అసలు చూడండి,
కస్టమైజేషన్ కూడా బాగుంటుందండి. లెహెంగాస్కి వాటికి మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని కూడా బిగ్ బోర్డర్స్ ఉన్నాయి కదా, అలా కస్టమైజేషన్ కూడా మంచిగా యూజ్ అవుతుంది.
ఇవన్నీ చాలా మంది వేరే వేరే చోట్ల కొని అన్న మాకు ఈ ఐటమ్ తెప్పించండి అన్న కింద కామెంట్ సెక్షన్లో అడిగి నాకు పిక్స్ పెట్టిన వాళ్ళేనండి. ఎందుకంటే ఇలాంటి ఐటమ్, ఎందుకంటే ఈ మార్జిన్లో ఎవరు ఇవ్వరు, 100% గ్యారంటీ.
599 ఓన్లీ అండి. That single కూడా కొరియర్ ఉంటుంది.
అసలు చూడండి ఏ కలర్ ఎలా కావాలన్నా అలా తీసుకోవచ్చు.
మీకు రిపీటెడ్ కూడా ఉన్నాయండి. చక్కగా మీరు కొంచెం ఫాస్ట్గా మీరు కాంటాక్ట్ చేశారంటే మీకు నచ్చిన శారీ అవైలబుల్లో ఉంటుంది.
రిపీట్ ఉన్నాయి కదా, మనం నెక్స్ట్ డే వెళ్దాము అనుకుంటే మటుకి 100% మీకు దొరకదండి స్టాక్, అది మళ్ళీ గ్యారంటీ.
అవును, స్పెషల్గా ఈ కలెక్షన్స్ అయితే కొంచెం కష్టమేనండి, మీరు లేట్ చేస్తే దొరకదు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. అన్నీ కూడా మనకి ఇట్లా థ్రెడ్తో టై చేసి వస్తుందండి. మనకి పట్టు శారీ సేమ్ మీకు ఎగ్జాక్ట్లీ అలానే వస్తుంది.
పట్టు టైపే వస్తుంది. థ్రెడ్స్ అన్ని కూడా నేను తీసేస్తా ఉన్నాను వీడియోలో.
మీకు డిజైన్ అర్థం అవ్వాలని చెప్పి ఇలా తీసేసి ఓపెన్ చేస్తున్నారు.
మేడం ఇంత ఓపెన్ చేసినా కొంతమంది కస్టమర్స్ సింగిల్ పర్ ఓపెన్ చేయండి, సింగిల్ పర్ ఓపెన్ చేస్తే వీడియో కనీసం 20 శారీస్ కూడా చూపించలేమండి.
అవును.
అది గమనించండి. మేము దాదాపుగా మీకు 200-300 చీర చూపిస్తాం ఒక వీడియోకి. 300 చీర చూపించాలి అంటే కొంచెం ఇలానే చూపించాల్సి ఉంటుంది.
మీనాకారి అండి, పింక్ పైన meenakari, green border. And next one golden ఎల్లోకి రెడ్ కాంబినేషన్ అండి, ఆరెంజ్. అండ్ నెక్స్ట్ వన్ అండి గ్రీన్ కాంబినేషన్.
పికాక్స్ డిజైన్, దీంట్లోనే ఇంకొక కలర్ అండి పికాక్లోనే.
ఓకే, ఆరెంజ్ వస్తుందండి, బాగుంది షేడ్. బ్రైట్ కలర్ లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఇదైతే మనకి సింగిల్ పీసే వచ్చిందండి.
<laughs> ఇది blouse and all over sari
ఇదిగోండి ఇలా వస్తుంది. Only 599 plus shipping is additional.
additional.
Next ఐటెంలోకి వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కలంకారీ ఐటమ్స్ అండి. మొత్తం కలంకారీ డిజైన్స్ వస్తాయి.
ఓకే,
పిన్ కలంకారీ అంటున్నారు.
పెన్ కలంకారీ డిజైన్ అండి, విత్ కంచి బోర్డర్ వస్తుంది, వీవింగ్ బోర్డర్ కూడా ఫ్యాబ్రిక్ అండి.
ఇవి మొత్తం కూడా ఫ్రెష్ పీసెస్ అండి, డిఫెక్ట్స్ కాదు.
ఓకే
దీంట్లో 5 to 6 designs వస్తాయి. ప్రతి డిజైన్లోనూ 5 to 6 colours వస్తాయి.
ఓకే, ఫ్యాబ్రిక్ అండి.
లెనిన్ ఫ్యాబ్రిక్ టైప్లో వస్తుంది madam, fancy type.
Okay, fancy type. Different designs ఉన్నాయి, కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయి ఇలా చూడండి.
నెక్స్ట్ వన్ ఆలివ్ గ్రీన్, ఇందులో చాలా కలర్స్ వస్తాయండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. ఇది కాస్ట్ అండి
ఇవన్నీ కూడా fresh pieces madam. Market price 800 900 ఉందండి. మన ప్రైస్ వచ్చేసి 449, 449 రూపాయలు మాత్రమే.
449. ఫ్రెష్ అండి, మీకు ఏం మిస్టేక్స్ రావు.
మిస్టేక్స్ ఏం రావండి, ఫ్రెష్ పీసెస్.
ఇలా ఉంటాయి మీకు కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి, క్లాసీ షేడ్స్, డిజైన్స్ కూడా బాగున్నాయి.
ఇలా చూడండి, ఒక్క దానికి మించి ఒకటి ఉంటుంది.
బోర్డర్ వచ్చి వీవింగ్ బోర్డర్. 3 డిజైన్స్ అండి, 2 డిజైన్స్, 5 డిజైన్స్ వస్తుందా?
5 డిజైన్స్ వస్తాయి మేడం, 5 డిజైన్స్ వస్తాయి.
సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి.
అసలు చూడండి, ఒక్కొక్క దానికి మించింది ఒకటి ఉంటుంది.
పీచ్ కలర్ అండి, ఆలివ్ గ్రీన్, మింట్ షేడ్ వస్తుంది, మింట్ గ్రీన్ లాగా. సేమ్ కలర్సే మనకి రిపీట్ అవుతున్నాయి.
కలర్స్ వచ్చేసి 5 కలర్స్ వస్తాయి, డిజైన్స్ మారిపోతాయండి.
ఓకే, డిజైన్స్ మారిపోతాయి.
డిజైన్స్ చెక్ చేసుకొని మీకు ఏ డిజైన్ కావాలో కొంచెం పిక్ తీసేయడం మనకి క్లారిటీగా తీయండి.
ఓకే, కంప్లీట్ కూడా హ్యాండ్ ప్రింట్ డిజైన్ లాగా వస్తుందండి మనకి శారీ మొత్తం. ఇంకా ఓపెన్ చేసిన శారీ చూసాం కదా, పళ్ళు అలానే ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ అండి, ఒకటి ఓపెన్ చేద్దామా?
ప్లెయిన్ బ్లౌజ్ మేడం చేసి చూపిద్దాం.
ఇది పళ్ళు పార్ట్ అండి, పళ్ళు ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు లైట్ వెయిట్ ఉంటుంది. Blouse okay okay, hands big border.
blouse piece ఇవి చిన్న వాళ్ళకా పెద్దవాళ్ళకి కాదండి, ఆఫీస్ వేర్కైనా అలా ఏదో ఎవరికైనా సరే ఎక్సలెంట్గా ఉంటుంది.
అవును, బాగుంది.
ఓన్లీ 449.
49. Okay, shipping charge additional అండి.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో చాలా మంది లాస్ట్ టైం అందని వాళ్ళ కోసం అనేసి చాలా మంది అడిగారు అన్న రిపీట్ చేయండి అనేసి. వాళ్ళ కోసం అండి నేను శాంపిల్ చూపిస్తున్న వర్క్ బ్లౌజ్ కూడా ఉన్నాయి అవైలబిలిటీలో అనేసి.
ఓకే
మీరు షాప్ విజిట్ చేసి మీకు చాలా డిజైన్స్ మళ్ళీ ఎక్కువ డిజైన్స్ చూపిస్తాను. ఇవన్నీ
ఓకే, బ్లౌజ్కి వర్క్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుందండి మనకి మొత్తం కూడా బ్రొకేటెడ్ పళ్ళు, శారీ మొత్తం బ్రొకేటెడ్ వీవింగ్ వస్తుంది. అలాగే ఇందులో ఇంకా డిఫరెంట్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి.
డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే, మోస్ట్లీ అన్ని డార్క్ చార్టే ఉంటుందండి ఇందులో కూడా.
8 కలర్ మ్యాచింగ్ వస్తుంది, 8 డార్క్ కలర్సే వస్తాయి.
ఇవి వీవింగ్ మిస్టేకా అండి?
ఫ్రెష్ లేనండి కానీ వీవింగ్ డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి, ఈజీగా ఉంటుంది.
జస్ట్ ఓకే, లాట్ కాబట్టి మీరు ఒక అంతేనండి ఉంటుందేమో అన్నట్టు తీసుకోండి. మోస్ట్లీ రావు.
ఎందుకంటే డౌట్స్ ఎవరైతే దాదాపుగా అడుగుతూ ఉంటారో వాళ్ళకే పొరపాటున అయ్యే తగులుతూ ఉంటాయి.
అవును, <laughs>
అందుకోసం ఏంటంటే వచ్చిద్దనే తీసుకోండి.
ఇది కూడా బాగుందండి డిజైన్, చిన్న డిజైన్ దగ్గర దగ్గర వస్తుంది.
దీంట్లో మీకు దాదాపుగా ఒక 10 డిజైన్స్ దాకా ఉన్నాయండి ప్రెసెంట్. 10 డిజైన్స్లో 8 8 కలర్స్ వస్తాయి.
ఓకే,
నేను చూపించడం మనకు ఒక 10 లైట్గానే చూపిస్తాను.
కొన్ని డిజైన్స్ చూపిస్తున్నారండి. జస్ట్ మనం ప్రీవియస్ వీడియోలో పెట్టినవే న్యూ స్టాక్ అప్డేట్ అయింది. ఎవరైనా లాస్ట్ టైం మిస్ అయి ఉంటే మీరు ఒకసారి ఈసారి తీసుకోవచ్చు చక్కగా.
అందుకోసం
కలర్
సార్ చూడండి, ఒక్క దానికి మించి ఒకటి ఉన్నాయి.
గ్రీన్కి స్నఫ్ వస్తుంది, pink with blue. 449 rupees shipping charge additional అండి.
సార్ చూడండి, ఒక్క దానికి మించి ఒకటి ఉంటుంది. హైలైట్గా ఉంటాయి శారీస్ మటుకి. మీకు ఏది తీసుకున్నా ఎన్ని తీసుకున్నా ప్రైస్ మటుకి ఒకటేనండి. సింగిల్ ఇస్తారని డౌట్ లేదు, సింగిల్ అయినా తీసుకోవచ్చు, బల్క్ అయినా తీసుకోవచ్చు, మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి.
ఎన్ని కావాలి అన్నా తీసుకోవచ్చండి.
ఇలా వస్తే ఇవన్నీ కూడా 449 మేడం.
ఓకే
ఇలా ఈరోజు ఐటమ్స్ అన్నీ కూడా చూసారు కదండి. మీకు ఏం కావాలన్నా కూడాను నాకు వాట్సాప్లో తెలియజేయండి. అలానే సెండ్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ తీయడం, స్క్రీన్ షాట్ మీద టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దండి. టిక్ మార్క్ చేసి పెట్టండి.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.